మా గడ్డ ఇలా ఉంది. ఆకులు పువ్వులు కలిపి మురిగిపోయిన నీళ్ళు మేము తాగుతాము. వీరి అమ్మా నాన్న చనిపోయారు.
ఈ పాప అమ్మ నాన్న ఏమై ఉండమ్మా?
చచ్చిపోతే అంటే జబ్బు, వాళ్ళ నాన్నకి పెద్ద కడుపు అయిపోయారు.
లోపల రాగానే నేనైతే ఫస్ట్ అవక్కాయని అనుకోండి.
అదిరా కడుపుతాను
చూడండి ఎంత చక్కగా ఇక్కడ ఇక్కడ ఒక పొయ్యి ఉందన్నమాట. లోపల వర్షాకాలం వచ్చినప్పుడు ఇలాంటి దాంట్లో వండుకుంటారు.
లోపల అనుకో.
నార్మల్ ఇప్పుడు ప్రెసెంట్ అయితే కొద్దిగా వర్షాలు లేవు కదా చలికాలంలో, అలా బయట వండు. హాయ్ అండి, నమస్తే. ఈ వీడియోలో మీకు అల్లూరి సీతారామరాజు జిల్లా డుంబ్రిగూడ మండలం చిట్టివలస అనే గ్రామాన్ని చూపెట్టబోతున్నాను. ఈ ఊరికి వెళ్ళాలంటే కనీసం రోడ్ సౌకర్యం కూడా ఉండదు. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. విలేజ్కి అయితే వచ్చామండి. చూడండి ఇదే village. ఈ విలేజ్లో వచ్చేసి ఐదు గడపలు ఉంటాయి. రెండు ఒకసారి చూపెడతాను. ఈ village ఎంట్రన్స్లోనే చూసారా, అమ్మో పొడిచేయాల్సింది. ఇప్పుడు మనం ఈ ఊర్లో కొద్దిగా చదువుకున్న పాపనైతే అడిగి తెలుసుకుందాం ఎంత దాకా చదువుకుంది, ఏటి ఈ ఊర్లో పరిస్థితి అనేసి. నీ పేరమ్మా?
గెమ్మెలి జ్యోత్స్న.
గెమ్మెల్ జ్యోత్స్నానా? చదువుకుంటున్నావా?
చదువుకుంటున్నాను.
ఎక్కడ?
వేలి జూనియర్ కాలేజ్.
జూనియర్ కాలేజా? మీ ఊర్లో ఎంతమంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు?
ముగ్గురు.
ముగ్గురేనా? ఎలిమెంటరీ స్కూలా? నువ్వు ఒక్కదే ఇంటర్మీడియట్ దాకా చదువుకొని ఉన్నావు.
అవును.
మళ్ళీ ఊర్లో ఎవరు చదువుకోలేదా?
ఇంకా ఎవరు లేరు.
ఊర్లో ఎన్ని గడపలు ఉంటాయి మీ ఊర్లో?
ఐదు.
ఐదు గడపలు ఉన్నాయి. ఈ యూట్యూబ్ వీడియోస్ అవన్నీ చూస్తుంటావా?
అలాంటివి మేము చూడం.
ఫోన్ వాడుతున్నావా అమ్మా? లేదా? ఫోన్ వాడట్లేదా?
వాడట్లేదు.
స్కూల్కి వెళ్ళలేదా ఈరోజు? వాడు భయపడిపోతున్నాడు. ఒరే ఒరే పడేస్తావు ఏట్రా, పట్టుకో నువ్వు ఇచ్చాడికి. అక్క, మీ ఊర్లో ఎంతమంది ఉన్నారు అక్క?
మా ఊర్లో మా ఇంటికంతే ఐదుగురు ఉన్నారు.
మొత్తం ఊర్లో ఎంతమంది ఉంటారు?
ఊర్లో ఇరవై ఒక్క మంది ఉన్నారు.
స్కూల్కి వెళ్తున్నారా పిల్లలందరూ?
ఒక పాప వెళ్తుంది.
ఒక్క పాపే. మొత్తం ఒక ఎనిమిది మందిలా ఉన్నారు పిల్లలు.
ఉన్నారు. ఇది వాళ్ళ అమ్మ నాన్న చచ్చిపోయారు.
చనిపోయారా?
వీరి అమ్మ నాన్న చనిపోయారు.
ఈ పాప అమ్మ నాన్న ఇద్దరు కూడా?
చని ఇద్దరు కూడా చచ్చిపోయారు పోయిన సంవత్సరం.
ఆహా.
చచ్చిపోతే అంటే జబ్బు జబ్బు పట్టేసింది.
ఏమై ఉండమ్మా? జబ్బులా?
వాళ్ళ అమ్మకి వాపు లేకపోయేవి, ముఖము కాలు చేతులంతా ఉబ్బిపోయేది. వాళ్ళ నాన్నకి పెద్ద కడుపు అయిపోయారు.
అవునా?
ఇటురా
ఇటురా అమ్మా, ఇక్కడ రా, ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో.
పెద్ద పాప కాలేజీ చేసి మానేసింది.
అవునా? ఇప్పుడు ఎవరు లేరా పాపకి?
ఉన్నారు ఆరు అన్య వాళ్ళు ఇద్దరు ఉన్నారు.
అన్యలు ఉన్నారా?
అన్యాలు ఉన్నారు.
చదువుకోవట్లేదమ్మా?
లేదు,
స్కూల్కి వెళ్తావా?
వచ్చే సంవత్సరానికి జాయిన్ చేస్తాం అంటున్నారు.
వచ్చే సంవత్సరానికి జాయిన్ చేస్తారా?
ఆహా, మీకు నీళ్ళకి ఎలాగా?
వంట చేసేటారు లేదు,
ఊర్లో ఎక్కడ బోర్ లేదు, ఎట్లేదు?
బోర్ లేదు, కుళాయి లేదు. చిన్న ఊట తేలుతుంది, ఆ ఊటకి ఒడ్డుకొని వస్తున్నాం నీళ్ళు.
అవునా?
జారిపోతుంది వర్షాకాలం ఇబ్బంది.
వర్షాకాలంలోనా
ఎక్కడన్నా ఇది ఇక్కడ
మీకు నీళ్ళ సమస్య ఎక్కువ కదా.
ఇక్కడ అక్కడ ఎక్కువ చాలా ఒక్కొక్క చిన్న
ఇక్కడ ఈ ఒక్కటే ఉందా ఊట?
ఒక్కటే ఉంది, అలా కిందకి మళ్ళీ ఉంది.
మరి వర్షాకాలంలో ఎలాగా బురద అయిపోద్ది కదా మొత్తం.
వర్షాకాలం బురద అవుతుంది కానీ మరేం చేస్తాం, అక్కడే తీసుకొని అది తీసుకెళ్తాము.
అవునా? ఈ విలేజ్లో ఉండే వాళ్ళు ఎక్కడ వాటర్ తాగుతారో చూపెడతాను రండి. మరి దారుణంగా ఉంది, ఆ ఊట వాటరే తాగాలి. వా ఇక్కడ నీళ్ళు అయితే బాగానే కనిపిస్తుంది అనుకోండి, కాకపోతే మరి ఇలాంటి దగ్గర ఎలా ఉంటుందో తెలుసు కదా మీకు. చూడండి, ఈ విధంగా కింద దిక్కుని తీసుకోవాలన్నమాట.
మా గడ్డ ఇలా ఉంది.
ఇక్కడ ఏంటమ్మా ఇది బట్టలు ఉతుక్కోవడానికా?
ఇక్కడ బట్టలు ఉతుక్కుంటాము, మళ్ళా తర్వాత ఇక్కడ బట్టలు ఇక్కడ వండుకుంటాము.
చూడండి, వాటర్ ఇప్పుడు వర్షాకాలం కాదు కాబట్టి బాగానే కనిపిస్తుంది, కాకపోతే వర్షాకాలం టైంలో అయితే చాలా బురదగా ఉంటుంది. నేను ఆల్రెడీ ఈ ఊర్లో ఒకసారి వచ్చాను, నేను చూస్తున్నాను కాబట్టి నాకు తెలుసు. వాటర్ అయితే ఇప్పుడు బాగానే ఉందండి, కాకపోతే వీళ్ళు కనీసం కుళాయి సదుపాయం కూడా లేదు. నీళ్ళు తాగుతున్నారు కదా అక్క, మళ్ళీ జలుబులు జ్వరాలు లాంటివి రావట్లేదా?
తాగుతున్నాం. వస్తావి జలుబులు జ్వరాలు వస్తాయి. మళ్ళీ ఈ మామిడి చెట్టుది ఆకులు ఇక్కడ పడిపోతాయి, పువ్వులు రాలిపోతాయి, రాలిపోతావి అవే పురుగులు అయిపోతాయి. ఆకులువి పువ్వులువి అంటే ఈ లోపల వెళ్ళిపోతాయి కదా ఆకులు పడిపోతే మరి నీళ్ళు వస్తున్నవి.
అవునవును, ఆ లోపల నుంచి నీళ్ళు వస్తుంది కదా.
అక్కడ పడిపోతే అక్కడ నుంచి ఇంకా ఆకులు పువ్వులు కలిపి మురిగిపోయిన నీళ్ళే మేము తాగుతాము.
మరి కుళాయిలు లేవు, ఏట్ లేవు.
అంత కట్టాలంటే ఇక్కడ పెద్దగా మా మామ కుండీలాగా చేసి మాకు కుళాయిని ఇప్పిస్తే బాగుంటుంది.
అవును,
కానీ ఇది కట్టింది శుభ్రం లేదు.
చూడండి, పట్టుకున్న వాటర్ ఎక్కడి నుంచి వస్తుంది అనుకుంటున్నారా? ఈ లోపల నుంచి అయితే వస్తుందండి. వా ఊట అయితే ఈ లోపల ఉందన్నమాట. ఈ చెట్టు మామిడి చెట్టు కింద అయితే ఈ ఊట వస్తుంది, వేర్లు కింద నుంచి అయితే నీళ్ళు వస్తున్నాయి చూడండి. ప్రజెంట్ ఇప్పుడైతే బాగానే కనిపిస్తుంది, కానీ వర్షాకాలంలో చాలా దారుణంగా ఉంటుందని చెప్తున్నారు ఇక్కడ వీళ్ళు. వాటర్ అయితే ఈ విధంగా పట్టుకుంటున్నారు, చిన్న కుండీలా కట్టుకుని ఉన్నారు. అయినా కింద దిగు దిగే మనము వాటర్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఈ నీళ్ళే ఇక్కడ పొలాలుగా అయితే సరఫరా అవుతుంది చూడండి. మొత్తం ఇక్కడ ఈ నీళ్ళతోటే వీళ్ళు పంటలు పండించుకోవడానికైనా ఏదైనా చేస్తున్నారు. అక్క వాళ్ళు ఇల్లు చూపెడతాను అనేసి అయితే మాకు అక్క అయితే తీసుకెళ్తుంది. ఇల్లు అయితే చక్కగా మట్టి గోడలతోటి రేకులు అయితే కట్టుకొని ఉన్నారు అక్క వాళ్ళు. చూడండి, ఇక్కడే అక్క వండుకుంటున్నారు బయటే. చాలా చక్కగా చూడండి పొయ్యి అలా చేసుకుని ఉన్నారు.
రెండు పొయ్యిల్లాగా అనమాట. ఒక పొయ్యిలోనే రెండు వంటలు అయిపోద్ది ఒకేసారి. అక్క వాళ్ళ ఇల్లు అయితే ఇలా ఉందన్నమాట. నేను లాస్ట్ ఇయర్ ఇక్కడ వచ్చాను, ఒక లాస్ట్ ఇయర్. అప్పుడు ఒక చిన్న గుడిసెలో ఉండరు, ఇప్పుడు కొత్తగా ఇల్లు కట్టుకున్నారు అక్క వాళ్ళు. ఇక్కడ ఒక పొయ్యి ఉందన్నమాట. లోపల వర్షాకాలం వచ్చినప్పుడు ఇలాంటి దాంట్లో వండుకుంటారు.
లోపల అనుకో.
నార్మల్ ఇప్పుడు ప్రెసెంట్ అయితే కొద్దిగా వర్షాలు లేవు కదా చలికాలంలో, అలా బయట వండుకుంటారనమాట. ఇక్కడ ఏదో ఉన్నాయి, మీకు చూపెడతాను చూడండి. ఇవి మనకు వరండాలు తుడుచుకోవడానికి ఉపయోగించే చీపుర్లు. మా సైడ్ వీటితోటే ఎక్కువ వరండాలు అయితే తుడుచుకుంటుంటారు. ఇవి ఒక సంవత్సరం వరకు సరిపోయేంత తెచ్చుకొని పెట్టుకుని ఉన్నారు ఇక్కడ చూడండి. ఇవేటక్క ఇవి అల్లమా?
అల్లం.
చూడండి, అల్లము తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకుని ఉన్నారు. రండి అక్క వాళ్ళ ఇల్లు లోపల అయితే ఎలా ఉందో చూపెడతాను రండి ఒకసారి. లోపల రాగానే నేనైతే ఫస్ట్ అవక్కాయని అనుకోండి.
అదిరా కడుపుతాను.
చూడండి ఎంత చక్కగా చీరలు ఈ చివరి నుంచి ఆ చివరి దాకా మంచిగా పైన కట్టేసి ఉన్నారు. మనకు రేకిల్లు అయినా చాలా నీట్గా కనిపిస్తుంది. దాంతోపాటు చిన్న చిన్న లైట్లు అయితే కట్టి ఉన్నారు ఇంట్లో, చాలా బాగా కనిపిస్తుంది. ఈ చిన్న ప్లేస్లో మనకు కావాల్సిన తప్పెలు లాంటి సామాన్లు అన్నీ ఇక్కడ అయితే పెట్టుకుని ఉన్నారు చూడండి. వాటర్ అయితే మా ప్రాంతాల్లో ఇలా ఖచ్చితంగా ప్రతి ఇంటికి అయితే ఇలా ఉంటుందండి. ఒక చిన్న పలకలాగా ఏమంటారో మరి అలా పెట్టుకొని ఇలా వాటర్ అయితే పెట్టుకుంటారు. రెండు గదుల్లో అయితే ఉన్నాయి అక్క వాళ్ళ ఇంటికి, రెండు లోపల ఇది చూడండి లోపల అయితే ఎలా ఉందో. ఇవంతా చిన్న చిన్న ప్లేస్లో తప్పేలలు ఇవన్నీ చిన్న చిన్న గ్లాసులు అయితే పెట్టుకుని ఉన్నారు చూడండి. ఇక్కడ ఎంత చక్కగా ఒక చెక్క పెట్టేసి పెట్టుకుని ఉన్నారు. చాలా బాగుంది, చాలా చల్లగా ఉంది అనమాట. ఈ ఇంట్లో ఏసీలో ఉన్నట్టు ఉందన్నమాట నాకైతే, అంత చల్లగా ఉంది. ఇటు అక్క వాళ్ళు పండించుకున్న ధాన్యం మూట్లు ఇవి అన్నీ ఉన్నాయి. ఇక్కడ పెట్టె అయితే ఉంది అక్క వాళ్ళ బట్టలు లాంటివి అలాంటివి పెట్టుకోవడానికేమో.
బయటకు చెప్పులు ఇప్పేపు.
ఇవి హోమ్ థియేటర్ అండి. అక్క వాళ్ళ ఇంట్లో ఒక టీవీ అయితే లేదు, హోమ్ థియేటర్ ఉంది. పనిచేస్తుందా అక్క?
పని చేస్తుంది.
పనిచేస్తుందా? చూడండి, ఇది పెట్టుకోవడానికి కూడా ఒక చెక్కతో చాలా బాగా చేసుకుని ఉన్నారు. లోపల చూసారా, లోపల అయితే పనిముట్లు అయితే ఉన్నాయి. ఇక్కడ పిల్లలు అయితే ఆడుకుంటున్నారండి చూడండి. ఈడైతే ఉయ్యాలలో మొత్తం తిరిగేసి రౌండ్ రౌండ్ తిరిగేస్తున్నాడు. చింత చెట్లు చల్లగా ఉంది అనమాట. దగ్గర రారా ఒకసారి. పైన చూడండి గుమ్మడికాయ అయితే ఉంది ఇక్కడ, చూసారా? ఏమక్క ఇలా పెట్టుకుని ఉన్నారు గుమ్మడికాయ? విత్తనాలకా? విత్తనాల కోసం అయితే ఫుల్గా అవి ఆరబెట్టుకుని ఉన్నారు. ఆరబెట్టుకోవడం అంటే I mean పెట్టుకుని ఉన్నారు అలాగా. పైన ఏదో ఆరబెట్టుకుని ఉన్నారండి, తీద్దాం ఒకసారి. నాకైతే మిరియల్లా కనిపిస్తున్నాయి ఇవి చూడండి. పెప్పర్ అనమాట ఇది. మిరియాలు బాగా ఎండిపోయిన తర్వాత మనకు నల్లగా వస్తుంది. చూపెడుతున్నా ఒక్కటి, ఇగోండి ఈ టైప్లో అవుద్ది అనమాట. బాగా ఎండిపోయిన తర్వాత మిరియాలు అయితే నల్లగా అవుతాయి. ప్రెజెంట్ అయితే ఎండకు ముందు ఈ విధంగా ఉంటుంది మనకు. నాకు ఇక్కడ ఒకటి కొత్తగా కనిపించింది అనమాట, చూపెడుతుంది మీకు చూడండి. మా ప్రాంతాల్లోనే ఎక్కువ ఇలా చేసుకుంటుంటారు. ఇదేటనుకుంటున్నారు, గుమ్మడికి ఇలా పీసెస్గా కోసి ఇలా ఆరబెట్టుకుని ఉన్నారు. తర్వాత వండుకొని తింటారనమాట. దీంతో కూర అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా మీరు ఎప్పుడైనా చేసుకుని ఉంటే కామెంట్ చేయండి.
ఇప్పుడు మనం పాప వాళ్ళ ఇల్లు లోపల అయితే చూద్దాం. ఇదేనమ్మా మీ ఇల్లు?
అవునండి.
ఒకసారి చూపెట్టావా లోపల వెళ్ళి? ఇదే. ఎంతమంది ఉంటున్నారు లోప ఈ ఇంట్లో?
ఫోర్.
ఫోర్ మెంబర్సా? ఇద్దరు అన్నయ్యలు,
ఇద్దరు.
మీ అక్క చెల్లెలా?
అవును.
ఇదేనా పక్క రూమ్ ఉందా?
పక్కన కూడా ఉంది.
చూడండి, ఈ చెల్లి వాళ్ళు రెడీ అవ్వడానికి అయితే ఒక చిన్న మిర్రర్ కూడా ఉంది, డ్రెస్సింగ్ టేబుల్. ఇవేటివి?
ఆయిల్ నింపేసుకొని
ఓకే, ఆయుర్వేదిక్ నూనె టైపు అంతేనా? ఒక చిన్న టీవీ ఉంది, తర్వాత ఒక మిర్రరు, ఒక మంచము, అంతేనా చెల్లి? ఇంకా పక్క రూమ్ కూడా ఉందా?
పక్కన దాని.
ధాన్యాలు అవి ఉంచుకుని ఉన్నారా? అమ్మ ఏటమ్మా ఇవి?
కాపీ పిక్కలు.
కాఫీ పిక్కలా?
కాపీ పిక్కలు.
ఇవేటి పల్పింగ్ చేయనువా పిక్కలు?
పిక్కలు పల్పించకుండా తోడి బార కొట్టేసాం. పచ్చికాయలు ఇవి.
పచ్చికాయలా?
పచ్చికాయలు.
అవి అక్కడ కనిపిస్తున్నవి అవి
అవి కూడా ఇవే. అది పరపర చేసుకొని వచ్చాము. ఒకటొకటి అది పప్పు అయింది, ఉండింది పప్పు అయింది.
ఆహా, ఇది తీసుకెళ్ళి అమ్మితే ఎక్కువ వస్తుందా? అదా
ఇది అది కలిపి దంచి అమ్మితే ఎక్కువ వస్తుంది.
కేజీ ఎంత ఉంది కాఫీ?
కాఫీ మూడు వందలు దంచిన దానికి, పల్పాదానికి రెండు డెబ్బై.
రెండు డెబ్బయా? ఇంతవరకు నా వీడియో చూసారంటే నా వీడియో మీకు నచ్చిందే అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అలానే మీ అభిప్రాయాన్ని తెలియజేయండి కామెంట్ ద్వారా.